గురుగారు, అసలు జాతక చక్రంలో స్త్రీ దీర్ఘ కూటమి అంటే ఏంటండి?
అంటే వివాహ పొంతంలో స్త్రీ దీర్ఘ కూటమి కూడా చూడాలని అంటారు.
ఉమ్.
శ్రీదీర్ఘ కూటమి అంటే ఏంటంటే మహేంద్ర పొంతనని, శ్రీదీర్ఘ కూటమని, రజ్జు దోషాలని, గ్రహమైత్రిని, రాశి పొంతన ఇవన్నీ చూస్తుంటాం.
ఉమ్.
శ్రీదీర్ఘ కూటమి అని అంటే ఏమిటంటే పరస్పరం విభేదాలు కలగకుండా మధ్యవర్తులు కూడా దీనిలో ఇన్వాల్వ్మెంట్ కావటము, భార్యాభర్తలను విడగొట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే వాళ్ళిద్దరు అన్యోన్య దాంపత్యం ఉన్నా కూడా మధ్యలో వాళ్ళు వచ్చేసి ఏ అత్తగారో మామగారో ఆడపిల్లలు రకరకాల వాళ్ళు, పని లేని వాళ్ళు చాలామంది దేశంలో ఉంటారు కదా.
ఉమ్.
పనున్న వాళ్ళేమో వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటుంటారు, పని లేని వాళ్ళు చాలామంది ఉంటారు.
అవును.
వీళ్ళందరూ కూడా విడగొట్టడానికి, తర్వాత తగాదులు పెట్టడానికి పక్కింటోళ్ళు, ఎదురింటోళ్ళు, చుట్టాలు, బంధువుల్లో మన దేశంలో కలపటం తక్కువ, విడగొట్టే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు.
ఉమ్. అవును.
ఆ విడగొట్టడంలో వీళ్ళ యొక్క ప్రముఖ పాత్ర ఎక్కువ ఉంటుంది, విలన్స్ అంటారు.
ఉమ్.
అయితే దీనిలో మన పని మనం చేసుకుని వెళ్ళరు వీళ్ళు, చేసుకోకుండా ఇలాంటి సందర్భాలు ఎక్కువగా ఉంటాయి.
ఉమ్.
పాపం భార్యాభర్తలు ఇద్దరు కూడా ఏదో భర్త అన్నాడని అనుమానాలు, ఇలాంటి వ్యక్తులు ఉంటారు.
ఉమ్.
ఆ అనుమానాలకి తావివ్వకుండా ఉంటానంటే స్త్రీ దీర్ఘ కూటమి బాగుండాలి.
ఉమ్.
అసలు స్త్రీ దీర్ఘ కూటమి అంటే ఏంటి అని అంటే, ఒక అమ్మాయిది ఒక నక్షత్రం అయిందనుకోండి, ఒక అబ్బాయి నక్షత్రాన్ని మనం చూడాలి, పరిగణనలోకి తీసుకోవాలి.
ఉమ్. ఉమ్.
ఎగ్జాంపుల్, ఒక అమ్మాయిది అశ్విని నక్షత్రం అంటే అశ్విని నక్షత్రం నుంచి 9వ నక్షత్రం చూడాలి.
ఉమ్.
అంటే అశ్వని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష.
ఉమ్. ఉమ్.
అంటే అశ్వని నక్షత్రం నుంచి ఆశ్లేష నక్షత్రం 9వ నక్షత్రం. 9 నక్షత్రాల్ని వాళ్ళని చేసుకోకూడదు అని అర్థం. ఆ అమ్మాయి 9 నక్షత్రాల వాళ్ళు చేసుకోకూడదు అంటే అది మొదటి నవకం అంటారు, నవకం.
ఆ మధ్యలో ఉన్న 9 నక్షత్రాలు. హుహు. హ్మ్.
రెండో నవకం అంటారు. అంటే ఆశ్లేష దగ్గర నుంచి మళ్ళీ 9 నక్షత్రాలు లెక్కేయాలి.
హ్మ్.
అంటే అశ్వని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష.
హ్మ్.
ఆశ్లేష దగ్గర నుంచి మళ్ళీ లెక్క పెట్టాలి, ఆశ్లేష అయిపోతుంది. మక, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ.
హ్మ్.
అంటే అది రెండో నవకం అంటారు.
హ్మ్.
రెండవ నవకము అంటే ఏంటంటే నవ అంటే 9, అంటే 27 నక్షత్రాల్ని 3 పార్ట్స్ చేస్తారు.
హ్మ్.
అంటే 27/3 అంటే 3తో భాగిస్తే 9 అవుతుంది.
హ్మ్. అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే 18 నక్షత్రాలు కుదరే కుదరవు గురు.
18 నక్షత్రాల వాళ్ళలో అంటే మొదటి 9 నక్షత్రాలను అవాయిడ్ చేయాలి.
హ్మ్.
రెండు అంటే 18 నక్షత్రాల వరకు మధ్య రకమైన ఫలితం ఉంటుంది, చేసుకోవచ్చు.
హ్మ్.
తర్వాత 18 నుంచి 27 నక్షత్రాలు ఉంటాయి కదా, వాళ్ళు చాలా శుభప్రదంగా ఉంటుంది.
హ్మ్. హుహు.
అంటే అమ్మాయి దగ్గర నుంచి, వధువు దగ్గర నుంచి వరుడు నక్షత్రం 9 నక్షత్రాలు తీసేయాలి.
హ్మ్.
10వ నక్షత్రం నుంచి 27వ నక్షత్రం వరకు చేసుకోవచ్చు.
హ్మ్.
అంటే 10 నక్షత్రాలు అంటే మొదటి నవకం అంటే ఫస్ట్ 9 వదిలేయాలి, లిమిట్.
హ్మ్.
10వ నక్షత్రం నుంచి మనకు 18 వరకు వెళ్ళిపోతాయి.
హ్మ్.
తర్వాత వచ్చి మళ్ళీ 9 యాడ్ చేస్తే 27 అవుతుంది.
హ్మ్.
అంటే 10వ నక్షత్రం నుంచి 27వ నక్షత్రం వరకు చేసుకోవచ్చు.
హ్మ్.
అందులో ఇంకా బ్రహ్మాండంగా ఉండేది ఏమిటంటే 19 నక్షత్రాలు అంటే 19 దగ్గర నుంచి 27 నక్షత్రాలు చాలా సుప్రదం అని అర్థం. చేసుకుంటే ఏమవుతుంది అంటే సర్దుబాటుతనం అనేది ఉండదు.
హ్మ్.
ఇప్పుడు అంతా అయిపోయిన తర్వాత చాలా కష్టంగా ఉంటుంది.
హ్మ్.
అంటే సహజంగా ఎలా ఉంటుందంటే భార్యాభర్తల మధ్యలో బ్రహ్మాండంగా గ్రాండ్గా పెళ్లి చేస్తాం.
హ్మ్.
ఏదో ఒక కన్వెన్షన్ హాల్లోనో లేకపోతే 50 లక్షలు 40 లక్షలు పెట్టి బ్రహ్మాండంగా చేసిన తర్వాత ఒక 200 ఐటమ్స్ వెజిటేబుల్ బిర్యానో లేకపోతే పప్పో పచ్చడో కర్రీసో అన్నీ పెడతారు.
హ్మ్.
చుట్టాలందరూ హ్యాపీగా వచ్చి తిని వెళ్ళిపోతారు. బంధువులు వస్తారు, వెళ్ళిపోతారు.
హ్మ్.
వెళ్ళిపోయిన తర్వాత బాధపడేది ఎవరు?
భార్యాభర్తలు.
నిజంగా ఎగ్జాక్ట్గా బాధపడేది ఎవరు? ఈ అమ్మాయి తల్లిదండ్రులు, అబ్బాయి తల్లిదండ్రులు, అమ్మాయి అబ్బాయి.
హ్మ్. హ్మ్.
చుట్టాలు కూడా ఏం చేస్తారు, ఇంతకాలం చేసావు మంచి సంబంధం చూసుకోలేదా అని మళ్ళీ తిట్లు మొదలు పెడతారు వాళ్ళు.
హ్మ్.
ఇన్ని రోజులు ఆగేవు మీ అమ్మాయి గురించి మంచి సంబంధం లేవలేకపోయారా, మేము చెప్పిన సంబంధం మా చుట్టాల్లో సంబంధం చెప్పబోయాము, మీరు వద్దన్నారు అని అమ్మాయి తరఫున అంటారు, అబ్బాయి తరఫున అంటారు.
హ్మ్.
ఇలాంటి రకరకాల ఇష్యూస్. ఇంకా లోకులు కాకులు అంటారు చూసారా, లోకంలో కాకుల్లాగా ఎగురుతుంటారు వీళ్ళు.
హ్మ్. అవునండి.
అందువల్ల ఇలాంటివన్నీ జరుగుతుంటాయి.
హ్మ్.
అందువల్ల సంబంధం మనం ఎంత ఖర్చు పెట్టాము, ఎంత ఫంక్షన్ హాల్ ఉంది, ఎంత డెకరేషన్ చేశాము. ఆ డెకరేషన్ చేసేవాడు కూడా ఆ పురోహితులు బ్రాహ్మలు వచ్చే వరకు డెకరేషన్ చేస్తూనే ఉంటాడు. ఆ ముహూర్తం అయిపోతుంటుంది.
హ్మ్.
ఉండండి గురువుగారండి, జస్ట్ ఉండండి గురువుగారండి అంటుంటారు వీళ్ళు. అదొక ఆ ముహూర్త సమయానికి చేసుకోలేకపోవటం.
హ్మ్.
ఇది కూడా అంతే. వీళ్ళు ఏం చేస్తారంటే ప్రజల్లో బయాలజికల్ ప్రాసెస్లో బ్రెయిన్ మెచ్యూరిటీ లెవెల్స్ పెరగలేకపోవటం.
హ్మ్.
డబ్బు అనేది ఎక్కడ ఖర్చు పెట్టాలో వీళ్ళకి ఇంతవరకు తెలియవట్ల.
హ్మ్.
ఆ డబ్బులు డెకరేషన్ కాదు, సరైన ముహూర్తంలో సరైన సమయంలో చేసుకోవటం అనేది ఆలోచన చేయట్లే వీళ్ళు.
హ్మ్.
జాతకాన్ని కరెక్ట్గా చూపించుకొని దానికి పరిహారం చేసుకొని ముందుకెళ్ళటమే ఇంపార్టెంట్ ఇక్కడ.
హ్మ్.
లేకపోతే ఆ సంబంధం వదిలేయటం అంతే.
హ్మ్.
ఈ సంబంధం కాకపోతే ఇంకో సంబంధం. వీళ్ళు ఏం ఆలోచన చేస్తున్నట్టు ఈ మ్యారేజ్ బ్యూరో అయినా ఇసుకెత్తిపోయారు, మళ్ళీ ఇంకో మ్యారేజ్ బ్యూరో కావాలంటే 10,000 ఖర్చు పెట్టాలని ఉద్దేశంతో ఉంటారు.
హ్మ్.
కానీ అక్కడ 20-30 లక్షలు ఖర్చు అవుతాయి, కోర్టుకు వెళ్తే కేసులు ఉంటాయి, పోలీస్ స్టేషన్లో డబ్బులు ఇవ్వాలి, కోర్టు వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి.
హ్మ్.
ఇది ఆలోచన చేయాల.
హ్మ్.
అంటే గోటితో పోయేదాన్ని గొడ్డల వరకు తీసుకొస్తారని అర్థం దీనికి.
హ్మ్.
అందువల్ల స్త్రీదీర్ఘ కూటమి కూడా చూడాలి.
హ్మ్.
అంటే స్త్రీకి మాంగళిక దోషం ఉండకుండా ఉండటానికి భర్త యొక్క ఆయు ప్రమాణం పెరిగి భర్త మంచి క్యారెక్టర్ రావాలంటే ఇవన్నీ కూడా చూడాలి.
హ్మ్.
చూసిన తర్వాతనే మనకు అనుకూలంగా ఉంటాయి. అలాని ఎలా పడితే అలా చూస్తే జీవితం అనేది సాగదు, అపహాస్యం పాలమవుతాం.
హ్మ్.
అపహాస్యం ఎక్కడవుతారంటే వివాహాల్లోనే అపహాస్యం అవుతారండి.
హ్మ్.
చాలామంది చుట్టాలింటికి వెళ్ళకపోవటం కూడా ఇలాంటి కారణాల వల్లే చాలామంది చుట్టాలింటికి వెళ్ళరు. నిజం చెప్పాలంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి.
హ్మ్.
మేము సంబంధం ఇచ్చాం, మా అమ్మాయిని ఇచ్చేవాళ్ళం, ఈ బావమరదుళ్ళు చేసుకునేవాళ్ళు బాగుండేది, మీ అమ్మాయి చూడండి ప్రేమించింది, మీ అబ్బాయి చూడండి ప్రేమించింది, ఇలా మేము చెప్తే వాళ్ళు వినలే, ఎంత పొగరు వాళ్ళకి అహంకారము, ఇంత చెప్పాము ఈ సంబంధాన్ని, కట్నం కూడా వద్దామన్నా వాళ్ళే పెళ్లి చేసుకుంటామన్నారు అని చెప్పి చివరికి ఇంకా ఆ పెళ్ళి మంచి జరిగితేనే పర్లేదు, ఇక చెడ్డ జరిగిందనుకో గవాస్కర్ బ్యాట్స్ లాగా తీసుకుంటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
మామూలుగా తీసుకోరు, చుట్టాలు రెడీగా ఉంటారు, ఎప్పుడు చెడిపోతే ఎంబటే దూషణలు భూషణలుగా చేయాలని. అందువల్ల జాతకాన్ని నిశితంగా పరిశీలన చేయాలి. ఇంకోటి ఏంటంటే గురువుల దగ్గరికి వచ్చినప్పుడు కూడా నిజాన్ని తెలుసుకోవాలండి. నిజాన్ని తెలుసుకోకపోతే వాళ్ళే నష్టపోతారు. ఒక జ్యోతిష్యుడి దగ్గరికి వచ్చినప్పుడు నిజాన్ని చెప్పండి గురువు గారండి, మేము దానికి ఏదైనా ప్రికాషన్స్ తీసుకుంటాం, లేదా ఆ సంబంధాన్ని అవాయిడ్ చేసుకుంటాం అని అనుకుంటా. వీళ్ళు ఏం చేస్తారంటే గురువుగారు ఎంత పాజిటివ్గా చెప్తున్నారు, మ్యాచింగ్ కలవకపోయినా కూడా బాగుందని చెప్తే చాలు అంటే నెగిటివ్ని జీర్ణించుకునే శక్తి లేదు.